వాళ్ళకి మనం గతంలో ఈటీపీబీఎస్ అంటే ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్మిట్ చేసిన పోస్టల్ బ్యాలెట్ అన్నమాట. అంటే త్రీ ఆర్మ్డ్ ఫోర్సెస్ లో ఉన్న వాళ్ళకి మనం పంపించడం జరిగింది. అవి ఈ రోజు వరకు సుమారుగా నూట తొంభై వరకు మనకి తిరిగి చేరాయి. మనం పంపించినవి నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరకు ఉంటే తిరిగి చేరినవి ఈ రోజు ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల వరకు వచ్చినవి కూడా మేము తీసుకుంటాం. ఓకేనండి. సో ఫస్ట్ మొట్టమొదటిగా మనం పోస్టల్ బ్యాలెట్ ను ఓపెన్ చేస్తాం. తీసి ప్రతి టేబుల్ కి ఈ పోస్టల్ బ్యాలెట్ లో కౌంటింగ్ అనేది రెండు విధానాలుగా ఉంటుంది. ఒకటి ఇనిషియల్ కౌంటింగ్, అంటే ప్రాథమిక స్టేజ్ లో చేయవలసిన కౌంటింగ్ ఒకటి ఉంటుంది. ఉన్నాయో తెలియదు, ఓపెన్ చేసి మనం బటన్ ఆన్ చేసే వరకు కూడా మాక్ పోల్ క్లియర్ చేశారా లేదా అన్నది తెలియదు. అలాంటి సందర్భాలు ఏమైనా వస్తే ఒకటి డేటా రిట్రీవ్ కాకపోవడం, అంటే సియులో ఏదైనా ప్రాబ్లం ఉండి ప్రెస్ చేసినా కూడా బటన్ మనకి రిజల్ట్ రాకపోతుంటే అది మనం కౌంట్ చేయలేము, పక్కన పెట్టేస్తాము. అలాగే మాక్ పోల్ జరిగినప్పుడు అవి ఇవి కొన్ని కలిసిపోతాయి, కొంతమంది చేయకుండానే కంటిన్యూ చేసేసి ఉంటే కనుక అది కూడా పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఇక అదే చెప్పాను, థర్టీ ఫోర్.